ఏమయ్యా దావీదు, ఏమిటి నీ సంగతే? ఏ నీ ప్రాణం అంటే అంత విలువైంది, మరి ఓబేదెదోము అతని ఇంటివారు నీలాంటి మనుషులు కాదా? నీకులాగా వారికి ప్రాణం లేదా? వారికి ఏమన్నా అయితే ఏంటి ఆలోచన నీకు రాలేదా? నువ్వేం రాజు అయ్యా? అవునా కాదా? ఆలోచన చేయండి ఒకసారి. తనదైతే ప్రాణం, ఓబేదెదోముదైతే ప్రాణం కాదా? భయపడిపోయాడండి దావీదు. భయపడిపోయి తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెట్టేద్దాం అనుకున్నాడు, పెట్టేశాడు. మారు మాట్లాడలేదు ఓబేదెదోము. సంతోషంగా ఆ మందసాన్ని తన ఇంట చేర్చుకున్నాడు. సంతోషంతో తన ఇంట చేర్చుకున్నందువలన దేవుడు అతను చూచి, సంతోషంతో అతడు చేర్చుకున్న ఆ మనసును చూచి ఆ ఓబేదెదోముని, అతని ఇంటి వారిని, అతడు కలిగి ఉన్న సమస్తమును దేవుడు చెప్పాలి ఆశీర్వదించెను. చప్పట్లు కొట్టండి. మందసం బల సూచకమే కాదు, అది ఆశీర్వాదానికి గుర్తు, వారి ఆశీర్వాదానికి కారణం. అవునా? ఈ మందసం ఏంటి చెప్పండి? ఆశీర్వాదానికి కారణం, విజయానికి కారణం, బలానికి కారణం, మహిమ ప్రభావాలకు కారణం, ఆయన సింహాసనమే నిలిచిన స్థానం. మందసం అంటే సామాన్యమైంది అనుకున్నారు, రేపు చెప్దాం అనుకున్నాను, ఇయ్యాలే చెబుతున్నా. ఇక రేపు దాకా ఆగలేకపోయా, ఇవాళే చెబుతున్నా. నిబంధన మందసం ఆ ఇంట ఉన్నందువల్ల ఎంతకాలం ఉందంట? 3 నెలలు ఆ ఇంట్లో ఉన్నందువలన దేవుడు అతనిని, అతని ఇంటి వారిని, అతడు కలిగి ఉన్న సమస్తమును ఆయన ఆశీర్వదించెను.